మా కోసం మా మాజీ ఎమ్మెల్యే పరిశ్రమ చనిపోయారు, స్వర్గంలో అమ్మని గ్రౌండ్ కట్టిండు. మాకు గ్రౌండ్ కావాలన్నా పొద్దున వాకింగ్ కి మేము చేసే చిన్న చిన్న సెలబ్రేషన్స్, సెమీ క్రిస్మస్ లాంటివి, ఇంకా అలాంటి కార్యక్రమాలకి మాకు గ్రౌండ్ కావాలి. లేకపోతే కష్టం. పిల్లలందరూ మళ్ళీ అవర వాళ్ళకి అరుగుల మీద కూర్చొని ఆ అడ్డమైన అడ్డమైన అన్ని చూస్తారు యూట్యూబ్ లో వీటిల్లో. సో మాకు గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మార్నింగ్ మా ఏరియా వారికి పక్కన చుట్టుపక్కల 24 బస్తీ వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. సో చెప్తున్నా, గవర్నమెంట్ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో కలెక్టర్ గారికి మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు మాత్రం గ్రౌండ్ కావాలి.
పిల్లలు కూడా చుట్టుపక్కల ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళు అన్ని ఇక్కడ వచ్చి క్రికెట్ ఆడతారు, మళ్ళా వాకింగ్ చేస్తారు, షటిల్ ఆడతారు. ఇట్లాంటి గ్రౌండ్ లో వచ్చేసి హాస్టల్ కట్టేస్తాము అని అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని మేము ఆపాలని మేము కోరుకుంటున్నాము. ఏమంటారు మీరు అందరూ?
100%.
ఆపాలి, ఆపాలి. ఆదివారం కాగానే ఇక్కడ అంతా ఒక క్రికెట్ ఆడనికే మంచిగా ఉపయోగపడే గ్రౌండ్ ఇది.
లొకేషన్ అన్న?
లొకేషన్ వచ్చేసి జూబ్లీ హిల్స్, SPR hills. ఇది కోరి ఇది ఈ.